నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి మాట్లాడే వ్యాఖ్యలు వింత వింతగా ఉంటున్నాయి. అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఓటమిని ఒప్పుకుంటున్నాడా, లేకపోతే ఏదైనా ధీమాతో అంటే రాహుల్ గాంధీ వాళ్ళ దగ్గర మంచి పట్టుంది కాబట్టి నేను ఏం మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటున్నాడా? తాన పదవి ఉంటే చాలు, మిగతా చోట్ల పార్టీ ఓటమి పాలైనా కూడా తనకి ఏం కాదు అనే భ్రమలో బ్రతుకుతున్నాడా? ఈ ఆలోచనతోటి తెలంగాణలో త్వరలోనే కాంగ్రెస్ పార్టీ ఖతం కానుందా? ముఖ్యమంత్రి పదవిని కూడా వదిలేయడానికి రేవంత్ సిద్ధమవుతున్నాడా? ఇలా అనేక అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఎందుకక్క ఇన్ని అనుమానాలు వ్యక్తమవడానికి కారణం ఏంటంటే ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి సెల్ఫ్ డబ్బా ఎక్కువగా కొట్టుకుంటున్నాడు. అంటే నేను మాత్రమే చేశాను, నేను మాత్రమే చేయగలిగాను, దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు, ఏ వ్యక్తి చేయలేని గొప్ప పనిని నేను మాత్రమే చేశాను. ఏంటక్కో అంత గొప్ప పని ఎవ్వరు చేయలేంది ఈయనే చేసింది అంటే జనకుల గణన నేను మాత్రం చేసిన, ఇప్పటి వరకు ఎవరైనా చేసిండ్రా? చిన్న కులగణన చేసిన వ్యక్తిని గొప్ప వ్యక్తిని నేనే, అసలు నన్ను మించిన వాళ్ళే లేరు, ఆ నేను చేసిన గొప్ప ఘనకార్యం ఇది అంటూ సెల్ఫ్ డబ్బా తనకు తానే కొట్టుకుంటూ ఏదైతే రాహుల్ గాంధీ కోరుకున్నాడో కులగణన అనేది అది చేసిన అనేది రాహుల్ గాంధీ ముందు నిరూపించుకోవడం కోసం తూతూ మంత్రంగా చేసి అప్రదిష్ట పాలైనా కూడా అందులో కూడా తానే గెలిచినట్టు ఆ ఏమంటారు అహంకారపూరిత మాటలు మాట్లాడుతున్నాడు అంటూ కూడా చాలా మంది విమర్శలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఆ జన కుల గణన వల్ల ఒరిగిందేంటి? ఇది ఇంతకు ముందే తెలంగాణ కంటే ముందే బీహార్లో కూడా నితీష్ కుమార్ చేశారు బీసీ కులగణనకు సంబంధించి. దానివల్ల ఏమైనా ఒరిగిందా? లేకపోతే బీహార్ సీఎం నితీష్ కుమార్ మన రేవంత్ రెడ్డి చెప్పుకున్నంత డప్పు కొట్టుకొని ఎక్కడని చెప్పిండంటే ఆ దాఖలాలు లేవు, చేసింది గోరంత అయితే చెప్పుకునేది కొండంత అన్నట్టుగా రేవంత్ రెడ్డి అడుగులు ముందుకు వేస్తున్నాడు మాటలతోటి. దీనివల్ల ఏమొరిగింది? అసలు ఇక్కడ క్రిస్టియన్ అనే ఒక మతాన్నే లేపడేసిండ్రు, అసలు ఆ మతమే లేకుండా చేసిండ్రు. పోనీ ఆ కులగణన చేసిన తర్వాత బీసీ జనాభా ఎక్కువగా ఉందని బీసీ జనాభాకి ఏమైనా రిజర్వేషన్ కల్పించారా? ఈ బీసీలలో తీసుకొచ్చి ముస్లింలను కూడా కలిపే ప్రయత్నం చేసిండ్రు. పోనీ కులాల వారీగా అన్నప్పుడు అసలు ఏ కుల జనాభా ఎంత ఉంది అనేది చెప్పిండ్రా? అది చెప్పలేదు. నలభై ఐదు శాతం ఉన్న బీసీలకు సంబంధించి రాజకీయ పరంగానో వ్యాపార పరంగానో లేకపోతే ఇంకో పరంగానో కుల వృత్తుల పరంగానో వాళ్ళకి ఏమైనా రిజర్వేషన్లు కానీ చేయూతలు కానీ అందిస్తా అన్నారా? కాదు. ఇంకా మనం మాట్లాడుకోవాల్సి వస్తే రాష్ట్ర జనాభాలో ఏడు శాతం మేము రెడ్లం ఉన్నాం, ఏడు శాతం రెడ్లం ఉందంటే ఇన్ని పదవులు మాకెందుకు? ఏహే ఏడు శాతం రెడ్లున్న ఆ కులంలో ఉన్న నేను ముఖ్యమంత్రిగా ఉండడం ఎందుకు? నలభై ఐదు శాతం పైగా బీసీ జనాభా ఉన్నారు కాబట్టి నా సీటును త్యాగం చేసి ఒక బీసీ వ్యక్తిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా కూర్చోబెడతా అన్నారా? లేదు. ఏడు శాతం ఉన్న రెడ్ల చేతుల్లోనే తెలంగాణ రాజకీయాలు ఉండాలని కోరుకుంటూ కుల గణన అనేది చేసి రాహుల్ గాంధీ మద్దతు పొందడానికే తప్ప ఎవరికీ ఎలాంటి న్యాయం చేయలేకపోయారు. ఈ వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఆ ఒక పక్క నుంచి రేవంత్ రెడ్డికి సంబంధించి పీసీసీతో పాటు మిగిలిన వాళ్ళంతా ఈ దఫానే నెక్స్ట్ బీసీ ముఖ్యమంత్రిని అంటూ రేవంత్ రెడ్డికి చెప్పకనే చెప్తూ ఇండైరెక్ట్ వార్నింగ్లు ఇస్తున్నా రాహుల్ గాంధీ దగ్గర మంచి సఖ్యత, ఆయన తా అంటే తందాన తానా తకదిమి తకదిమిత్తా అనుకుంటూ ఆయన ఏం చెప్తే అక్కడ కులగణన అంటే ఈయన కులగణన, అక్కడ అమిత్ షా గురించి మాట్లాడంగానే ఈయన అమిత్ షా గురించి ఒక ఫేక్ వీడియో చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ అధిష్టానం దగ్గర మంచి పట్టు సాధించడంతో తనని ఎవ్వరూ ఏమీ చేయలేరు అనే ఒక ఆలోచనలోకి వచ్చారు. అది ఎక్కడి దాకా వచ్చింది అంటే ఆయన మాట్లాడిన వ్యాఖ్యల్ని నేను మీకు వినిపిస్తాను. మా వాళ్ళు మళ్ళీ
ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వానికి ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు. ఒక ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వానికి ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు. ఒక ఎమ్మెల్సీ.
రైట్ అర్థమైంది కదా. నరేందర్ ఒకే ఒక్క చోట కాంగ్రెస్ అభ్యర్థిని నిలబెట్టింది. ఆ అభ్యర్థి కోసం ప్రచారానికి వచ్చినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎలా ఉండాలి? రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్, నరేందర్ గెలుపు పక్కా, ఆ గెలుపు దిశగా అందరూ ప్రయత్నం చేయాలి, గెలిపియాలి. అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్సీ సీట్లను కోల్పోతుంది అంటే ఆ పార్టీ పతనం స్టార్ట్ అయిపోయింది అని అర్థం. ఆ విషయం కూడా అర్థం కాకుండా అక్కడ అభ్యర్థిని ముందు పెట్టుకొని గెలుస్తే ఏంది ఓడితే ఏంది, నాకు వచ్చిన నష్టం ఏం లేదు, నా పార్టీకి వచ్చిన నష్టం లేదంటే నరేందర్ ఎవరు, నీ పార్టీ ఓడు కాదా? హా, నరేందర్ ఓడిపోతే నీ పార్టీ ఓడిపోయినట్టు కాదా? ఇజ్జత్ పోయేది నీ పార్టీది కాదా? ప్రభుత్వం పట్టున పడిపోకపోవచ్చు, అసంతృప్తులందరూ ఇక ఏకం గారా? అధికారంలో ఒక రాష్ట్రంలో ఒక పార్టీ ఉండి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ పార్టీ గెలుపొందలేదు అంటే అంతకంటే అప్రదిష్ట ఇంకొకటి ఉంటుందా? ఇది కూడా మేకపోతు గాంభీర్యం కాదా? హా, సొంత పార్టీ నేతలతో విమర్శలు ఎదుర్కోవడానికి కారణం కాదా? అంటే నరేందర్ ఎన్నికల సమయంలో ఏదో కాస్త సాయం చేశాడు కాబట్టి ఆయన అడిగిండని చేతు సీట్ ఇచ్చేసి చేతులు దులుపుకొని ఓడిపోయినా పర్లేదు అనే సెగ్మెంట్ ఇస్తున్నారా? ఈ మూడు చోట్ల బీజేపీ కనుక విజయడంకా మోగిస్తే పరిస్థితి ఏంటి? అసలు ఇలాంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వార్ వన్ సైడ్ ఉండాలి, అది కూడా అధికారంలో ఉన్న పార్టీ వైపు ఉండాలి. ఏ రాష్ట్ర రాజకీయాలు చూసినా అలానే ఉంటది. కానీ తెలంగాణలో సంవత్సరం అధికారంలోకి వచ్చి సంవత్సరమైన నేపథ్యంలోనే మా పార్టీ గెలిస్తే ఏంది ఓడిపోతే ఏంది, నరేందర్ గెలిస్తే ఏంది ఓడిపోతే ఏంది, నా పార్టీకి వచ్చిన నష్టం లేదంటే మీ పార్టీ కాదా కాంగ్రెస్, మీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి కాదా నరేందర్? అంటే ఈ మాటలు అనేవి రేవంత్ రెడ్డి తననెవ్వరూ ఏమీ చేయలేవరు, ఎవడు ఓడిపోయినా ఎవడు ఏమైపోయినా నా సీటుకొచ్చిన నష్టం లేదు, నా సీటును నేను కాపాడుకోగలను అనే అహంకార ధీమా తప్ప పార్టీని బలోపేతం చేయాలి అన్న ఆలోచన ఎక్కడ కనిపిస్తుంది అంటున్నారు. సొంత పార్టీకి సంబంధించిన కార్యకర్తలే గుసగుసలాడుకుంటున్నారు. ఇదే గనక జరిగితే అధిష్టానం దగ్గర ఉన్న ఈయనకు ఉన్న పేరుతోటి కాంగ్రెస్ పార్టీలో ఈయనను ముఖ్యమంత్రి పదవి నుంచి ఈ ఐదేళ్లలో తప్పించలేకపోవచ్చు. కానీ ఈ ఐదేళ్లలో అసలు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఉంటుందా? ఇలాగే ఏక ఏమంటారు ఏకచక్రాధిపత్యంతో ముందుకు పోతూ ఉంటే, ఎవడు ఓడినా పార్టీ ఏమైపోయినా పార్టీ కార్యకర్తలే పార్టీకి దూరంగా వెళ్ళిపోతున్నా ఏం కాదు అనుకొని ఈయన ఉంటే అసలు ఈ ఐదేళ్లలో ప్రభుత్వం ఉంటుందా? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా? ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అటు ఇటుగా కనుక జరిగితే రేవంత్ రెడ్డికి ఎంత అప్రదిష్ట వస్తుంది? ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఒంటి ఎద్దు పోకడలతోనే పార్టీని పాడు చేశాడని రారా? ఇప్పుడు రాహుల్ గాంధీని ఇండి కూటమి కుప్పగోలడానికి కారణమని చెప్పుకుంటున్నట్టు ఇవన్నీ గ్రహించలేకపోతున్నారా? ఏదేమైనా తెలంగాణలో రేవంత్ రెడ్డి అవలంబిస్తున్న విధి వినా విధి విధానాలు పార్టీలోని కొంతమందికి మింగుడు పట్టమే కాదు, కార్యకర్తల్లో కూడా అసంతృప్తితో పాటు స్వయంగా తానే ఓటమిని అంగీకరించే పరిస్థితికి తీసుకొచ్చింది. సంవత్సరం మీద రెండు మూడు నెలలు అయి ఉంటుంది. ఇదే గనక సాగితే ఇంకొక ఆరు నెలల నుంచి సంవత్సరంలో పార్టీలో విభేదాలు వచ్చి ప్రభుత్వం కూలిపోయినా ఆశ్చర్యపోని అవసరం లేదు అంటున్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి తాను చేస్తున్న తప్పిదాలను తెలుసుకోకపోతే, పార్టీతో కలిసి పార్టీ గెలుపు కోసం అడుగులు ముందుకు వేయకపోతే ఆ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్తున్నారు. స్థానిక సంస్థలు ఎంతకాలం వెనక ఏమంటారు పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తారు? మున్సిపల్ ఎన్నికల్ని ఎంతకాలం పోస్ట్ పోన్ చేసుకుని వస్తారు? ఇది మార్చి వచ్చేసింది. ఈ మంత్ ఈ ఇయర్ ఎండింగ్కి నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లో సారీ కార్పొరేట్ ఎలక్షన్స్ వస్తాయి. ఎంతగానో తప్పించుకుంటారు? మీ చేతులారా మీరు అధికారాన్ని ఇచ్చి ప్రజలు నమ్మి ఐదేళ్ళైనా మిమ్మల్ని ఉంచుదాము అంటే ఆ నమ్మకాన్ని కూడా కోల్పోయి ఈ ఐదు సంవత్సరాలు కూడా మేము అధికారంలో ఉండలేమని మీకు మీరుగా ప్రభుత్వాన్ని కుప్పగూల్చుకోవడానికి కారణమవుతారు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మన వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి అలాగే లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఛానల్ని నడపడానికి మేము చాలా చాలా కష్టపడుతున్నాం. ఇంకా ఎలాంటి కంటెంట్ అయితే వీడియోస్ బాగా ఇవ్వగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకోగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఒక ఆఫీస్ తీసుకొని దీన్ని ఫుల్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఎప్పుడు నడిపించగలుగుతామని చాలా చాలా ఆరాటంగా మాకు కూడా ఉంది. కానీ శాలరీస్ ఇవ్వడం లేని స్థితిలోనే ఇప్పుడు ఛానల్ ఉంది. అండ్ ముందుకు తీసుకెళ్ళాలి అంటే పైసాతో ముడిపడి ఉంది. ఒక్క అమ్మాయిగా ఈ ఛానల్ని అంత పెట్టి ముందుకు తీసుకెళ్లే ఆర్థిక స్తోమత నాకు లేదు. అక్కడ వరకు వచ్చేదాకా మీ అందరూ సపోర్ట్ చేయండి. ఆ తర్వాత ఖచ్చితంగా నేను అందరికీ సపోర్ట్గా నిలుస్తాను. గతంలో కూడా చూడొచ్చు, ఆర్థికంగా నేను కొంత బలంగా ఉన్నప్పుడు చాలా చాలా కార్యక్రమాలకు ఆర్థిక సహాయం చేశాను. ఇప్పుడు ఈ ఛానల్ పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నా కాబట్టి అంత బలంగా లేను. మీ అందరూ చేయూతను అందిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ని నిలబెట్టడమే కాదు, నిజాలను నిర్భయంగా మాట్లాడగలుగుతాను. ఆర్థికంగా సహాయం అందిస్తారు అని ఆశిస్తున్నాను. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ఎంతో మంది వ్యాపారస్తులు ఉండుంటారు. మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా స్టెబుల్ అవ్వడంతో పాటు కొంతమంది దుర్మార్గులు కింద పెడతా ఉంటారు అడుక్కోవడం అని. నిజంగా నాకు కూడా అడుక్కోవడం ఇష్టం లేదండి, కష్టపడి నిలబడాలి అనేదే నా కోరిక. అందుకే కొంత యాడ్స్ వచ్చాయి అని అంటే యాడ్స్ డబ్బులతోటి నేను కొంత గెటాన్ అవ్వగలిగినా ఎవ్వరి సహాయం లేకుండానే ఈ ఛానల్ని నడపాలి అని కోరుకుంటున్నాను.
కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి, అలాగే ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.